పోయినా మొత్తం మోసం మోసపోయినా ఇక అయిపోయింది ఇవాళ నా బతుకు. నా మొగుడు వచ్చి నన్ను ఇక నా పని చేస్తాడు. అయ్యో, పొద్దు పొద్దుగా లేచి తొందర తొందరగా ఇంట్లో పని చేసుకొని ఇంత వంట వండి, ఇక ఈరోజు చిట్టి పైసలు వచ్చేది ఉండే, ఇక చిట్టి పైసలు తెచ్చుకుందామని తొందర తొందర ఉరుకులు ఆడుకుంటూ పోతి. ఇక నాకు పెద్ద సున్నం పెట్టిందిగా ఆమె. వాయమ్మో అమ్మ, ఇది ఎక్కడ మోసం రా అయ్యా. చెప్తే పానం పోతుంది, చెప్పకుంటే ఏదో అంటారు కదా, చెప్తే ఇజ్జత్ పోతుంది, చెప్పకపోతే పానం పోతుంది అని. కానీ నాకు మాత్రం ఇప్పుడు చెప్పినా పానం పోతుంది, చెప్పకపోయినా పానం పోయేటట్టే ఉంది. దేవుడా, ఏందయ్యా ఇట్లా చేసినావు. ఇక సంగతి ఏంటంటే నుల్లా సంవత్సరం నుంచి ఒక ఆమె దగ్గర చిట్టి పైసలు వేయబడితే అది నా మొగునికి తెలియదు ఆ విషయం. ఇక పని చేసుకుంటా ఆ పని ఈ పని దొరికిన పని చేసుకుంటా కొన్ని కొన్ని పైసలు ఇట్లా చిట్టుకి చిట్టు వేస్తే లాస్ట్కి ఇంత పైసలు వస్తాయి కదా, ఆ పైసలు తీసుకొచ్చి నా మొగుని కింద సాయం చేద్దాము అనేసి గాయదాన చిట్టేస్తి. ఆ చిట్టి వేద్దామన్న ఆలోచన కూడా నాకేం లేదుల్లా. ఫస్ట్ కొన్ని కొన్ని జమ చేసుకుందాం, కొన్ని ఖర్చులకు తీసుకున్నా, కొన్ని ఖర్చులకి నా మొగునికి ఇచ్చిన, కొన్ని కొన్ని పక్కకు పడేసి జమ చేసి ఇంట్లోనే లాస్ట్కి ఎంత ఎన్ని పైసలు అయితే అన్ని పైసలు నా మొగునికి ఇచ్చి దేనికన్నా వాడుకో అయ్యా, ఏమన్నా తెచ్చుకుందాం ఇంటికి, లేకపోతే ఏమన్నా నీకు పనికి ఏమన్నా అక్కర వస్తుందేమో చూసుకుందాం అనేసి సంతోషంగా చెప్దాం అనుకున్నాను. ఇక మన ఇంటి పక్కన ఆడక్కలు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఓ రోజు వచ్చిర్రు నా ఇంటికి, ఏదో పని ఉన్నట్టు ఉరికొస్తారు. ఇక టీయం టీయం అనుకుంటా వాళ్ళ పని అయిపోగానే పక్క వాళ్ళ ఇంటి మీద ఉరికొస్తారమ్మా. వచ్చిర్రు, వచ్చి ఏమే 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 ఇక గ సరళ లేదు కిందికైనా గ సరళ చిట్టీలు వేస్తుందంటనే మనం కూడా వేద్దామా పొయ్యి అని అన్నారు. అగ్గో చిట్టీలేందే ఇవన్నీ నాకు తెలియదుల్లా, ఊకే ఇవన్నీ నాకు కొత్తవి, నాకు పెట్టకూరి ఇవన్నీ, అయినా నమ్మొద్దు అది ఇది అనేసి చెప్పిన. ఆడికైనా గట్టిగా అన్నా. అంటే ఏ ఆ బిడ్డలు ఏం చేసిర్రు, ఏహే ఏం కాదు ఆ పిల్ల ఏమన్నా బయట పిల్లనా, మన ఊరు పిల్లనే ఆయే, అట్లా ఎందుకు డౌట్ పడతావు నువ్వు, తిక్క తిక్క డౌట్లు అన్నీ పెట్టకు, ఇగో చిట్టీలు వేసుకుంటే ఇన్ని పైసలు అవుతాయి, కట్టిన దానికన్నా జర ఎక్కువ వస్తాయి, నువ్వు మరీ అంత ఆలోచించకు, అయినా వేరే ఊరు మనిషి అయితే నువ్వు డౌట్ పడాలనే, మన ఊరు పిల్లతోని నువ్వు డౌట్ పడేది ఏంది, అది తప్పు. అయినా ఆ పిల్ల ఇప్పటి నుంచి కాదు గత రెండేళ్ళ నుంచి వేస్తుంది చిట్టీలు, మేము ఎప్పటి నుంచో వేస్తున్నాము, కానీ ఇప్పుడు ఇక మేము నేను కూడా వేద్దాం అనుకుంటున్నా, ఏ మనందరం కలిసి వేద్దాము అనేసి నా వెనకంగా ఇక నూకినాయి దొంగ బిడ్డలు.
ఇక ఆడికైనా నేను జర సోంచా ఇస్తేనే నాకు ఇదేం తెలియదు, తెలుసుకుంటా, జర ఆగురి, నాకు జర టైం ఇయ్యిర్రి, నేను ఆలోచించుకొని చెప్తానే అని చెప్పిన. సరే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటే అయితే మేమైతే ఇవాళ పోతున్నాము, ఇగో మేము మా మా ఇంటోళ్ళు ఎప్పటి నుంచో వేస్తుర్రు, వేస్తేనే జర ఇన్ని పైసలు ఎక్కువ పైసలు అయ్యి జర మేము ఇల్లు కట్టుకుంటేమి, ఇగో బంగారం చేయించుకుంటే అవన్నీ అయినాయి, ఊకనే పైసలు చేతుంటే ఊకనే ఖర్చు అయిపోతాయి, ఏ తిక్కదానా వేసుకుందామే మనం కూడా వేసుకుందాము అనేసి చెప్పే చెప్పి ఇక పోయిర్రు. పోయిన తర్వాత ఇక నేను కూడా ఆలోచించబడితి, అగ్గో ఇవేవో భలే చెప్తున్నాయి, ఇది నిజమేనేమో మరి మనం కూడా అట్లా చేసి నా మొగునికి ఏమన్నా సాయం పడితే అయిపోతుంది కదా, అసలే నా మొగుడు పని కోసం తిప్పలు పడుతుండు, ఏదన్నా తెచ్చుకొనన్నా తెచ్చుకుంటాడు, ఏమన్నా పనికన్నా అక్కర వస్తాయి, ఇంట్లో కన్నా ఏమన్నా అవసరం పడతాయి, ఏ మరి చూద్దామా ఎట్లా ఏంది అని ఆలోచన చేస్తే చేసి ఇక తెల్లారి మళ్ళీ వచ్చినాయి అవే. మళ్ళీ వచ్చి ఏమే ఏమే ఏం ఆలోచించుకుంటివే చెప్పు, ఇవాళ పోదాము నీకోసమే మేము ఆగబడితిమి, లేకుంటే నిన్ననే పోయేస్తుంటిమి, నువ్వు చెప్పు ఇప్పుడు అనేసి అని మళ్ళీ వచ్చినాయి. అగ్గో ఏంది నాకు ఈ టైం ఇది అంటే పొద్దు పొద్దుగాల ఉరికొచ్చిరేమే మీరు అనేసి అంటే, అగ్గో ఇంకెంత పొద్దు తీసుకుంటావే నువ్వు అని అమ్మ ఎంతగానో ఆలోచిస్తావు, చిన్న పిల్లవానే నువ్వేమన్నా ఇంత పెద్దగా అయినావు, తొందరగా ఆలోచించేది రాదు, ఇంకా ఒక్కరోజు అయింది ఇంకెంత టైం తీసుకుంటావే నువ్వు, నీ ఇష్టం వల్ల నేను పోతా మేము పోతాం అనేసి గడిబిడి చేసినాయి. ఇక నేను ఇదేదో బాగానే ఉంది మంచిగానే ఉంది, చిట్టీలు అంటే ఎప్పుడు మన అమ్మోళ్ళు అయ్యోళ్ళు వేస్తూనే ఉంటారు కదా, సరేలే ఇక అనేసి సరే నేను అయితే వేస్తా కానీ జర మా ఆయన కూడా చెప్తా తీయ ముచ్చట, మళ్ళీ ఆయనకు తెలియకుండా చేస్తే కసుబుస్సు అవుతాడు, వద్దు మంచిగా ఉండదు, అది పద్ధతి కూడా కాదు, ఆయనకు ఒక మాట చెప్తా తీ, చెప్పేసి పోదాం సాయంత్రము అని చెప్పిన. చెప్తే అవి ఏం చేసినాయి, ఏహే మీ ఆయనకి చెప్తా అంటావు, మేము మా ఇంట్లో చెప్తున్నాం చెప్తలేం, మనం అంటే ఇన్ని రోజులు ఏ పనికి పోకపోతిమి, ఇప్పుడు పనికి పోతున్నాం, జర పైసలు వస్తున్నాయి చేతికి, మనమే వేసుకుందాం తీ, ప్రతీది వాళ్ళకి చెప్పాలన్న తీరే ఉందే, నువ్వు భలే నాటకాలు పడతావు, లాస్ట్కి చెప్తూ తీ, అన్ని పైసలు వచ్చినాక ఇగో అయ్యే ఇవి వేసిన అనేసి ఇయ్యి, అప్పుడు సంతోషపడతాడు. ఊకే ఇప్పుడే చెప్పినావనుకో అదొద్దు ఇదొద్దు అనేసి ఆపుతారే ఈ మొగోళ్ళు, నీకు తెలియదు అనేసి అనే. అగో అట్లా కాదే నా మొగుడు ఏం కాదు ఒప్పుకుంటాడు తీ చెప్పేస్తా అంటే, ఒప్పుకోరే పిచ్చిదానా, అసలే మొగోడు ఒప్పుకోడు, పైసలు ఇక్కడి నువ్వు ఖరాబ్ చేస్తావు అనేసి గుంజుకుంటాడు కానీ ఎవడే అట్ట చేసేటోడు అనేసి అనే. ఇంకా ఇవి నన్ను ఎక్కడ మెసలనీయకపాయే, ఏం చేయకపాయే. ఇక నేను కూడా అరే నిజమే కదా, లాస్ట్కి తీసుకొని ఇస్తే సంతోషపడతాడు కదా అనేసి నేను ఇక బుర్బురు పోయి వేస్తి చిట్టు వేసిన. ఇక సంవత్సరం చిట్టులా సంవత్సరం కట్టిన మంచిగా క్రమం తప్పకుండా నెల నెలకి ఈ పైసలు జమ చేసి చిట్టేస్తి. అది బాగానే ఉండే లాస్ట్ వరకు మంచిగా అన్నీ చేసింది. ఏం పుట్టిందో దానికి అని అమ్మ ఈరోజు చిట్టి పైసలు వచ్చే ఉండయి, రాత్రికి రాత్రి ఎక్కడ వీకిందో ఏమో దాని పాడుగాను. నిన్న సాయంత్రం అసొంటి ఉండే పోతివి. నిన్న మా దోస్తులు అందరం కలిసి పోయి అక్క రేపు చిట్టి పైసలు వచ్చే ఉంది కదా, గుర్తుంది కదా, మరి ఎప్పుడు రావాలి ఏందంటే, ఏ పొద్దుగాల రానురే జర పని తీరువాటు చేసుకొని జర పన్నెండింటికి పదకొండింటికి అట్లా రానురే, ఏం కాదు అన్నీ నేను కూడా పని చేసుకొని నిమ్మలంగా కూర్చుంటా, మళ్ళీ దీనికాడ కూర్చుంటే పని ఏ అది కాదు, పని చేసుకున్నాక నిమ్మలంగా కూర్చున్నాను రానురు ఒక పన్నెండింటికి పదకొండింటికి అట్లా పన్నెండింటికి రానురా అని చెప్పింది. దాని పాడుగాను అగ్గో మంచి పనే చెప్తుంది కదా నిజంగానే, ఆ వరకు ఇంట్లోకి ఇట్లా పని చేసుకొని పోదాం తీయే అనేసి ఇక మేము వచ్చి మంచి ఇంటికాడ బువ్వ గిట్ల వండుకొని తిని పండుకొని పొద్దుగాల లేచి తొందర తొందర మంచి తయారయ్యి ఇక పోదాం పైసలు తెచ్చుకుందాం అనేసి ఉరుకుతిమి జంటలు పట్టుకొని. ఆడికి పోయి చూస్తే అమ్మో మాకు పెద్ద పంగనామాలు పెట్టి పోయింది. దేవుడా, ఇంకేముంది, తాళం వేసుకుంది ఇంటికి. తాళం వేసుకొని జంప్ ఎక్కడికో. అగ్గో ఇదేంది తాళం వేసుకుంది అది ఇది అనేసి ఏ అక్కడిక్కడ అంతా అడుగుతీమి. అడిగితే ఏ అయ్యో లేరుగారా మరి ఏడికి పోయిర్రు నిన్నైతే సామాన్ చదిరిర్రు అనేసి అని అన్నారు. అంటే అగ్గో అదేంది నిన్న సాయంత్రమే మేము వస్తాం కదా, గట్లెట్లా ఏమన్నా ఊరికి పోయిందో ఏమో అనేసి నా పక్కదానే అంటే అవునే కావచ్చు మరి ఎక్కడన్నా ఊరికి అర్జెంటు పని గిన పడితే పోయిందో ఏమో, సరేలే రేపు గిట్లా వస్తారు కదా అనేసి అనుకుంటిమి. అనుకొని సరేలే ఓసారి అయితే ఫోన్ చేద్దాం తీ అనేసి ఫోన్ కొడితే ఫోన్ కలవదాయే, ఆ స్విచ్ ఆఫ్ వస్తుంది. అగ్గో ఇదేంది స్విచ్ ఆఫ్ వస్తుంది కొత్తగా అనేసి అని నేనంటి. అంటే ఈ పక్కది ఉండేమన్నది, ఎహే సిగ్నల్స్ ఉండవు ఊకో, ఒక్కొక్కసారి నువ్వు అన్ని డౌట్లు పడతావు, సిగ్నల్ రాకపోతే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏడుకోతుంది మనూరు ఆమెనే కదా ఎప్పటి నుంచి ఆమె పెళ్ళైనప్పటి నుంచి ఈయనే ఉంది, ఏడుకోలేదు కూడా, అత్తగారి ఇంటికి వచ్చిందంటే ఈయనే ఉండే అత్తగారి ఇంటికాడ ఇంకేడుకోతుంది, ఇలా పోయినా పది రోజులకైనా వస్తుంది అనేసి అని అన్నది.
అంటే అగ్గో అది కూడా నిజమే కదా అనేసి అనుకుంటిమి. కానీ మనసు ఎక్కడ ఒప్పుతలేదుల్లా. ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, చుట్టుపక్కల అడుగుతూనేమో సామాన్ చదువుకొని ఎడుకో పోయిర్రు రాత్రి అనేసి చుట్టుపక్కల వాళ్ళు అనబట్టిరి. ఈ నా దోస్తులేమో ఇట్లా అనబట్టిరి. నాకేం అర్థమవుతలేదు, నాకు పిచ్చిలేస్తుంది. నా మొగుని చెప్తే నన్ను దంచుతాడు, ఏం లేదు మంచిగా. బిడ్డ ఎందుకే నీకు ఇవన్నీ అనేసి ఇక నా పని చేస్తాడు. నేను ఆడికి వద్దొద్దు అనుకుంటానే ఉన్నా. ఈ ఈ బద్మాషులే నన్ను అంతా ఆగని లేపినాయి. అవి నిమ్మలంగానే ఉన్నాయి, దాని లోపల కూడా గుబులు అవుతుంది, కానీ అవి చెప్తలేవు బిడ్డలు బయటికి. ఇంకేం చేద్దాం, ఇంకా చూస్తా, ఇంకా రెండు మూడు రోజులు చూసి ఇక ఏమో మరి ఎట్లయితే అట్లా ఇక చెప్తా మా ఆయనకి. చెప్తే ఒక్కటే భయం అవుతుంది, గుబులు అవుతుంది. చెప్తే ఏమంటాడో ఏమో, ఇక నన్ను అది చేస్తాడు, బిడ్డ పో బయటికి, నువ్వు అన్ని కథలు పడబడుతీవి, ఏదో ఖర్చుల మందం పైసలు సంపాదించుకుంటావు అనుకుంటే గీ కథలు పడ్డావు నువ్వు అనేసి ఇక నన్ను నా ఈపులు సున్నం పెడతాడు మంచిగా. ఏం చెయ్యాలో ఏమో, ఏం అర్థమవుతలేదుల్లా. అయినా ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, సెకండ్ రోజు స్విచ్ ఆఫ్ వచ్చింది. మొత్తం ఇల్లే ఖాళీ ఉంది. కిటికీలోకి వెళ్ళి చూస్తే అటు ఇటు తిప్పలు పడింతసేపు. ఇంకా పక్కన వాళ్ళు ఉండి సామాన్ చదురుకొని ఎక్కడికి పోయి రాత్రిరా అనేసి అంటారు కదా. నాకు ఇక మనసు ఒప్పగా కిటికీని ఇట్లా అనేసి ఓ కిటికీ తెరిచి ఉంటే కిటికీని ఇట్లా గట్టి గుద్దితే తెరుచుకున్నది. ఇక అందులోకి వెళ్ళి చూస్తే మొత్తం ఖాళీగా ఉంది, ఇల్లంతా ఖాళీగా ఉంది. మొత్తం చదురుకొని ఎడుకుపోయినట్టే ఉన్నారు నాకు తెలిసి. ఏం చేద్దాం ఇక, చెప్తే ఓ బాధ, చెప్పుకుంటే ఓ బాధ అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. సంవత్సరం నుంచి చిట్టేస్తే గిదుల్లా నాకు జరిగింది. అయినా గిట్ల గిట్లుంటారా? ఊర్లో చిట్టి ఊర్లో నమ్మి చిట్టీలు వేసినప్పుడు పైసలు ఇచ్చినప్పుడు గిట్ల మోసం చేస్తారా అనుల్లా? చెప్పుర్రి మీరే. మీరు గిట్లా చూసున్నారా ఎప్పుడన్నా ఇట్లా? ఏమోనల్లా నాకైతే ఏం అర్థమవుతలేదు. ఒక్కటే గుబులు గుబులు అయ్యబడుతుంది పానం, జ్వరం పట్టేటట్టే ఉంది ఆ టెన్షన్కి.
ఇంకా తిడితే తిట్టని, కొడితే కొట్టని. ఇక నేనైతే ఇక మా ఆయనకైతే ఈ ముచ్చట చెప్దామని ఫిక్స్ అయినా. ఎందుకంటే పది రూపాయల ఇరవై రూపాయల అండి, ఏకంగా లక్షలు అయితే నువ్వు రూపాయి రూపాయి కష్టపడి పోగేసి కడితిని. దాని పాడుగాను ఇంత పని చేస్తుంది అనుకోలే అస్సలకి. అయినా మంచి అయినా చెడైనా ఇంట్లో మొగోళ్ళకి చెప్పుకోవాలి. మనం ఏది చేసినా చెప్పాలి, చేయకముందే చెప్పి చేయాలి. నాకు అర్థమైంది, బాగా అర్థమైంది, బుద్ధి వచ్చింది ఇప్పుడు. చెప్పకుండా చేసిగో గిట్లాగే ఉంటాయి మొత్తం తంటలు. చెప్పాలి ఏదున్నా, మొగుడు ఏది చేసినా పెళ్ళానికి చెప్పాలి, పెళ్ళాం ఏది చేసినా మొగునికి చెప్పాలి. ఇద్దరు చెప్పుకొనే చేసుకోవాలి. ఇప్పటికైనా ఏమైంది, ఎట్లాగో అయిన డ్యామేజ్ ఎట్లాగో అయ్యిందండి. ఇక పోయి అట్లో ఇట్లో నిదానంగా చెప్తా, రెండు తానినా సరే గుద్దినా సరే ఏముంది, నా మూడేగా నన్ను కొట్టేది తిట్టేది. చేసిన తప్పుకు ఇక శిక్ష అనుభవించాల్సిందే అంతే. అదేదో నా మొగుడికి చెప్పు ఇట్లా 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 చేద్దాం అనుకుంటున్నా అనేసి చెప్పుంటే నమ్మకమైన వాళ్ళ దగ్గరన్నా చేపిస్తుండే, లేకపోతే ఇంకేదన్నా చేస్తుండే. ఇదంతా నా అది. ఇంకేం చేస్తాం. సరేలేదు, ఇక ఈ ముచ్చట అయితే ఇంతవరకు ఉంది. ఇక ఇక మీరైతే గిట్లాంటి వాళ్ళని నన్ను చూస్తే జర కామెంట్ పెట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి. అలాగే మీరు మీ గిట్ల ఎవరికన్నా జరిగిందా, ఇట్లా మీ పక్కన వాళ్ళకి ఎవరికన్నా జరిగిందా, అసలు జరిగిందా లేదా అనేది కూడా కామెంట్ పెట్టుర్రి. ఇక వీడియోకి అయితే లైక్ లైక్ కొట్టండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో అంటే నేను చెప్పే ప్రతి ముచ్చట మీ దాకా రావాలి అంటే మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. సరే మరి ఉంటా.